ప్రజాపిత బ్రహ్మ బాబా 55వ సంస్కరణ దినోత్సవం పెందుర్తి మండలం పురుషోత్తపురంలో ఉన్న ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో అత్యంత ఘనంగా జరిపించారు.
ముందుగా బ్రహ్మబాబా చిత్రపటానికి బ్రహ్మకుమారీస్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారీస్ ఎంవీపీ శాఖ ప్రతినిధి బీకే సత్యవతి మాట్లాడుతూ సమాజంలో అన్ని నశించిపోతున్న మానవతా విలువలు అన్ని వర్గాల ప్రజల్లో తిరిగి పెంపొందించడానికి బ్రహ్మబాబా నిరంతరం ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. బ్రహ్మబాబా ఆశయ సాధన కోసం దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాపిత బ్రహ్మకుమారీస్ తమ వంతు ప్రజలందరికీ మానవతా విలువలపై ప్రతిరోజు ఆధ్యాత్మిక తరగతులు నిర్వహిస్తూ ప్రజలందరినీ మంచి మనుషులుగా తీర్చిదిద్దుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంవీపీ శాఖ ప్రతినిధి బీకే రేష్మ, పురుషోత్తపురం శాఖ బ్రహ్మకుమారీస్ ప్రతినిధి బీకే దేవకి పాల్గొన్నారు.
ఇక్కడ విశేషంగా మనమందరి యొక్క సామూహికంగా మనమందరం కని సమర్పించుదాం. సమర్పించేటప్పుడు మనల్ని మనం కూడా భగవంతుని, నేను మిమ్మల్ని గుర్తించేటువంటి జ్ఞానాన్ని, నేత్రాన్ని ప్రసాదించండి తండ్రి. కనుక ఈ ప్రసాదం మన మనస్సు, మన ఆత్మ దీన్ని అనుభూతి చేసుకుంటుంది. అందువలన అందరూ మనస్ఫూర్తిగా నేను ఒక ఆత్మను, నా తండ్రి శివ పరమాత్మ, ఈ యజ్ఞం.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, దీని హెడ్ క్వార్టర్ రాజస్థాన్ మౌంట్ ఆబు. అయితే ఈరోజు బ్రహ్మకుమారి సంస్థలో దాదా లేఖరాజ్ అనే వజ్రాల వ్యాపారి ఆయన ఒక బ్రహ్మగా మారినటువంటి రోజు ఇది. ఎందుకంటే భగవంతుని యొక్క ఉద్దేశం ఈ మానవ సృష్టిని దైవీ సృష్టిగా తయారు చేయాలంటే ఈ మానవ సృష్టికి మూల పురుషుడు ప్రజాపిత బ్రహ్మ. ఆయన ద్వారా పరమాత్మ ఈ మానవ సృష్టిని దైవీ సృష్టిగా తయారు చేయడానికే 1937లో ఆయన శరీరం ద్వారా ఈ సంస్థ అనేది స్థాపించటం జరిగింది. అయితే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం మానవతా విలువల్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి, దిగజారుతున్న నైతిక విలువల్ని ఏ విధంగా పెంపొందించుకోవాలో ఉద్దేశంతో ఈ సంస్థ అనేది పనిచేస్తుంది. ఈ సంస్థకి ముఖ్య అంటే ఆదిపిత ప్రజాపిత బ్రహ్మ, ఆయన శరీరం వదిలి 55 సంవత్సరాలు అయింది. ఇది 55వ వర్ధంతిగా ఇక్కడ చాలా యోగయుక్తంగా ఆయన యొక్క ఆచరణ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరూ ఆచరణీయంగా ఎలా మార్చుకోవాలి అనేది ఆ భావనతో, ఆ ఉద్దేశంతో ఈ బ్రహ్మకుమారి సంస్థలో చేయడం అంటే నేర్పించటం అనేది జరుగుతుంది, నేర్చుకోవడం కూడా జరుగుతుంది. అందుకే ఆయన్ని మహాపురుషుడు అని కూడా చెప్తారు. ఆ మహాపురుషుని ద్వారా ఈ మానవ సృష్టి యొక్క విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. అందుకే చెప్తారు కదా, బ్రహ్మ ద్వారా భగవంతుడు తలరాతలు రాస్తారు అని. నిజంగా ఇప్పుడు పరమాత్మ బ్రహ్మ ద్వారా మనందరి యొక్క అదృష్టాన్ని తయారు చేసే సమయం. ఈ అదృష్ట సమయంలో ఎవరైతే మేల్కొంటారో వాళ్ళే తమ యొక్క భాగ్యాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇదే మళ్ళీ మన